హలో మామ, welcome back to our channel. మామ, ఈరోజు నేనైతే మన బోడుప్పల్లో ఉన్న mehfil బిర్యానీకి అయితే వచ్చేసిన అనమాట. సో ఈరోజు మన స్పెషల్ ఏంటంటే మెహఫిల్లో mutton biryani అనమాట. సో ఇంతకుముందు కూడా మనం mutton biryani టేస్ట్ చేసినాం, బట్ అది అరేబియన్ mutton biryani అనమాట. ఇది mehfil mutton biryani. సో అది కాస్ట్ ఉందా, ఇది కాస్ట్ ఉందా, ఇది వర్తా, అది వర్తా, ఏది టేస్ట్ ఉందని చెప్పేసి అయితే టేస్ట్ అయితే చేసేద్దాం. సో మనకైతే ఒక సూప్ అండ్ రైతా అయితే ఇచ్చేసారనమాట. ఇక్కడ ఆనియన్ చూసుకోవచ్చు, ఎంత ఫ్రెష్గా ఎంత నీట్గా పెద్దగా అయితే ఉన్నాయన్నమాట. సో ఇంకా లేట్ చేయకుండా లెమన్ అయితే పిండేసుకొని టేస్ట్ అయితే చేసేద్దాం మామ. సో మన నాకైతే ఈ కాస్ట్ వచ్చేసి అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది. ఇది త్రీ హండ్రెడ్ రూపీస్కి వర్తా కాదా అనేది కూడా చెప్పేస్తా, జస్ట్ వెయిట్ అండ్ సీ మామ. సో ఫస్ట్ అయితే మనం ఎక్కడికి వెళ్ళినా కూడా సో biryani రైస్ అయితే టేస్ట్ చేస్తామన్నమాట. సో రైస్ బాగుంటే అంతా బాగుంటుందని నమ్ముతా నేను. సో biryani రైస్ అయితే అద్దిరిపోయింది మామ, చాలా అంటే చాలా బాగుంది. మెహఫిల్లో mutton biryani అయితే అద్దిరిపోయిందనే చెప్పాలి. సో biryani రైస్ బాగుంది. సో నెక్స్ట్ స్టెప్ వచ్చేసి తెలుసు కదా, సో పీస్ అయితే అదిరిపోయింది అనమాట. సో ఫస్ట్ అయితే మనం biryani రైస్ టేస్ట్ చేస్తాం, దాని తర్వాత మటన్ పీస్ విత్ రైస్ అయితే టేస్ట్ చేస్తాం అనమాట. సో ఈ రెండు కాంబినేషన్లో మాత్రం అదిరిపోయిందనే చెప్పాలి, టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఇంకా లాస్ట్ అయితే మనకు ఫేవరెట్ ఇంకొచ్చేసింది ఏంటంటే onion with piece with biryani rice. ఈ మూడింటిని కలిపి తింటే ఆ టేస్ట్ ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది ఇంకా. బట్ ఈ mehfil మటన్ బిర్యానీకి ఆ టేస్ట్ వస్తుందా రాదా అనేది అయితే టేస్ట్ అయితే చేసేద్దాం ఇంకా లేట్ చేయకుండా. సో నాకైతే ఈ మూడింటిని మిక్స్ చేసి తిన్నప్పుడైతే ఆహా అద్దిరిపోయిందనే ఫీలింగ్ అయితే వచ్చింది మామ. చాలా అంటే చాలా బాగుందనే చెప్పాలి. సో ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా సో మనకైతే ఒకటే మిగిలిపోయింది. సో ఇంకా ఈ సూప్ అనమాట. ఈ సూప్ ఒకటి బాగుంటే ఇంకా మనల్ని అయితే ఎవడు ఆపలేడు అనమాట, ఆ రేంజ్లో తినేస్తాం ఇంకా. సో అలా అలా సూప్ అయితే పోసుకొని అయితే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ స్టేజ్ ఇది. సో మళ్ళీ ఒకసారి ఒక ఆనియన్, ఒక mutton piece with soup and biryani rice, ఈ నాలుగిటి కాంబినేషన్లో తింటే ఇంకా అసలు ఆ టోటల్ బిర్యానీకి అసలు ఎలాంటి పేరు పెట్టనక్కర్లేదు, అంత అద్దరిపోతుంది అనమాట ప్రతిసారి. సో ఈ mehfil మటన్ బిర్యానీకి ఆ టేస్ట్ ఎలా ఉందనేది అయితే అసలు ఇంకా చెప్పలేను మామ, అద్దిరిపోయిందనమాట. సో ఇంకా నా ప్లేట్లో biryani ఎక్కడెక్కడ అయిపోతుందా అని చెప్పేసి అయితే నేను స్లోగా తిందాం అనుకుంటున్నా, బట్ ఇంకా లేట్ చేయకుండా కుమ్మి పడేద్దాం, ఇంకా స్టార్ట్ చేద్దామా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకంటే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అనమాట. సో ఇది చాలా అన్యాయం మామ. మన వీడియోలు చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం దయచేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని అయితే చూడండి. సో దానివల్ల నేనైతే ఇంకా ఎనర్జెటిక్గా మీ ముందుకు ఇలాంటి వీడియోస్ అయితే తీసుకొని వస్తూ ఉంటాను అనమాట. సో ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోలేదో, ఇంకా లైక్ చేయలేదో దయచేసి సబ్స్క్రైబ్ బటన్ కొట్టేయండి, అలాగే లైక్ కొట్టకపోతే లైక్ కూడా కొట్టేసేయండి. సో ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేసేయండి.
మొత్తానికి అయితే కంప్లీట్ అయితే అయిపోయిందనమాట. సో ఇంకా ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసినాం. మన ఫైనల్ స్టేజ్ వచ్చేసి ఇంకా మనకు మిగిలిన రైతా ఉంది కదా, సో ఇంకా ఈ రైతా టేస్ట్ ఒక్కటి చూసేస్తే అయిపోద్ది అనమాట. బట్ ఎంత biryani తిన్నా, chicken biryani తిన్నా, mutton biryani తిన్నా లాస్ట్లో ఈ రైతాతోని ఎండింగ్ ఇస్తేనే ఆ సాటిస్ఫాక్షన్ అనమాట. సో దీని టేస్ట్ ఎలా ఉందనేది అయితే చూసేద్దాం అనమాట. సో నాకైతే ఈ టేస్ట్ అయితే అద్దిరిపోయింది మామ, అసలు ఏది కూడా బాగాలేదు అని అయితే చెప్పడానికి లేదనమాట, అంత బాగుందనమాట. సో ఇది మామ వీడియో అయితే mehfilలో mutton biryani అనమాట. సో ఇదైతే మనకు డే నైన్త్ అనమాట. సో డే నైన్త్ అయితే ఈ విధంగా అయితే గడిచిపోయింది మనకి. సో ఇది వీడియో అయితే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys, see in the next video.